ఏడు దశాబ్దాల చరిత్ర ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉందని దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి Konda Surekha పేర్కొన్నారు. వరంగల్ పట్టణంలోని స్టేషన్ రోడ్డు ప్రాంతంలోని కృష్ణ కాలనీలోని నూతనంగా ఐదు కోట్ల రూపాయలతో నిర్మితమవుతున్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి Konda Surekha మాట్లాడుతూ ఏడు దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ కళాశాల భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో నూతన భవన నిర్మాణానికి అరబిందో ఫార్మా కంపెనీ ముందుకొచ్చిందన్నారు. ఐదు కోట్ల రూపాయలతో రెండున్నర అంతస్తులో పదిహేను తరగతి గదులను కంపెనీ నిర్మిస్తోందని పేర్కొన్నారు.
కమిటీ వేయండి మేడం. ఆ, స్కూల్కి ఒక కమిటీ, కాలేజ్కి కూడా ఒక కమిటీ వేసి ఆ మెయింటెనెన్స్ ఏ విధంగా తీసుకుంటారు అనేది తప్పకుండా మీరు దానికి ఒక ఫిక్స్ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి అదేవిధంగా మన మేయర్ గారు చెప్పినట్టుగా దీనికి అవసరం ఉన్న ఏదైతే డ్రైనేజ్కు సంబంధించినటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో ఫస్ట్ మీరు స్టార్ట్ చేసే ముందు కార్పొరేషన్ ఇంజనీర్లు ప్లస్ మీ కంపెనీ వాళ్ళు కూర్చొని డిస్కస్ చేసినాక అది ఏ విధంగా ముందు డౌన్ ఎర్త్ నుంచి స్టార్ట్ చేయాలో మరి ఆలోచించి దాన్ని మళ్ళీ కార్పొరేషన్ వాళ్ళు దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా కృష్ణా కాలనీ వాసుల కష్టాలను కూడా మరి ప్రకాష్ ప్లస్ మరియు కార్పొరేటర్ గారు చెప్పారు, దాన్ని కూడా నిర్మూలించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇప్పటికే డ్రైనేజ్ వ్యవస్థ మీద మేము ఒక నిర్ణయానికి వచ్చాము అని అన్నారు. తప్పకుండా మేయర్ గారు, కమిషనర్ గారు మనం కూర్చొని మరి దాన్ని ఏ విధంగా సాల్వ్ చేద్దాము, మన డిపార్ట్మెంట్ వాళ్ళని ఒకసారి కాలనీకి పంపించి సర్వే చేసి దాన్ని ఏ విధంగా మరి సొల్యూషన్ తీసుకొద్దాం అనేది కూడా ఆలోచిద్దాము. అదేవిధంగా మేయర్ గారు చెప్పినట్టుగా ఈ యొక్క అన్ని డ్రైనేజెస్ కూడా ఈ యొక్క మన ఈ రైల్వే లైన్ దగ్గర ఉన్నటువంటి డ్రైనేజ్లో కలుస్తాయి. మళ్ళీ దానికి అండర్ బైపాస్ డ్రైనేజ్ కూడా లేకపోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు. మరి తప్పకుండా మనందరం కూడా హైదరాబాద్కు ఒక టీమ్గా వెళ్దాము. వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సమస్యను వారి దృష్టికి తీసుకెళ్ళి దానికి ఫండ్స్ మనం శాంక్షన్ చేస్తే కన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తారు, మనల్ని చేయనీయరు. కాబట్టి మనం అది కూడా ఒక రోజు టైం పెట్టుకొని మనం మీ అధికారులతోటి దానికి ఒక ప్రాజెక్ట్ ప్రిపేర్ చేయించండి. చేపిస్తే మనం అందరం కూడా కలిసి వెళ్ళి మనకు హైదరాబాద్లో జిఎం గారు ఉంటారు, ఆయనతో కలిసి వెంటనే దానికి మనం పర్మిషన్ తీసుకొని వాళ్ళ ద్వారా ఆ కన్స్ట్రక్షన్ చేపించినట్టయితే, ఎందుకంటే మనకు వర్షాలు వచ్చినాయంటే వరద అనేది ఎప్పుడు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఎక్కడివి అక్కడ రెక్టిఫై చేసుకొని ఎక్కడివి అక్కడ పరిష్కారం చేసుకుంటే మనకి వరద బాధ అనేది తగ్గుతుంది. కాబట్టి ఈ కాలనీకి ఈ సమస్య తగ్గుతుంది అన్నప్పుడు మనం తప్పకుండా ఆ దారిలో వెళ్ళాల్సిన అవసరం ఉన్నది.